హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో అంటే నిన్న షూట్ చేసా అండి, సండే కదా నిన్న. నిన్న షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అనమాట. అది దేని గురించి వెళ్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడ మా హన్ను అల్లరైతే మామూలుగా లేదనమాట. ఎప్పుడు కారులో వీడ హంగామానే ఎక్కువ అన్నట్లు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి మన దుబాయ్కి సంబంధించిన బెస్ట్ టూరిజం ప్లేస్ గురించి వీడియో అయితే అప్లోడ్ చేశానండి మన ఛానల్లో, ఒకసారి అది చెక్అవుట్ చేయండి. ఇక్కడ షాప్కి అయితే వచ్చాను కదా, సూపర్ మార్కెట్కి. ఎందుకు వచ్చాను అనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మొన్న iron box తీసుకున్నాం అనమాట, ఆఫర్లో ఉంది అని చెప్పేసి. ఆఫర్ అంటే మరీ తక్కువ ప్రైస్ ఏం కాదులేండి. ఇంట్లో iron box ఉంది, కాకపోతే అది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. మనకి ఇక్కడ దీని కాస్ట్ అనేది మన ఇండియన్ కరెన్సీలో 1400 1500 పడిందండి. ఇక్కడ ధరమ్స్ వచ్చేసి 65 రూపీస్ 66 అలానే ఉంది. సో ఏమైందంటే ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ నుంచి వాటర్ అనేది లీక్ అయిపోతుంది. ఇలా కిందకి పంపామంటే మనం వాటర్ అనేది ఇది యాడ్ చేసుకుని ఐరన్ చేసుకోవచ్చు అనమాట. అదొక రీజను. ఇప్పుడు మేమైతే షాప్కి బయలుదేరడానికి, బజార్కి, సూపర్ మార్కెట్కి అలా తీసుకెళ్ళడానికి ఇది ఇంకా వాడికి రిటర్న్ ఇచ్చేసి ఇంకా ఎంత మనీ పడితే అంత వేరే బ్రాండ్ ఏమైనా తీసుకుందాము, లేకపోతే వాడు ఏం చెప్తాడా అని చెప్పేసి దీని అయితే పట్టుకెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, వాటర్ డ్రాప్స్ అనేది ఫుల్గా కిందకి డ్రాప్ అయిపోతున్నాయి అండి. ఐరన్ చేయడం అనేది అస్సలు పాసిబుల్ అవుతుందా. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, మనం ఆఫర్లో ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పింది మనం తీసుకోకూడదు, మనం ఏది తీసుకోవాలో అదే ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఆ షాప్కి వెళ్ళి మనకు కావాల్సింది మాత్రమే తీసుకోవాలి. ఇక్కడైతే మా హస్బెండ్ చెప్తున్నారనమాట దాని గురించి. ఒకసారి కూడా వాడలేదు, జస్ట్ చేద్దామని చెప్పేసి ఇలా అనుకుంటే అది ఇలా అవుతుందంటే అతను ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను, వేరేది ఇస్తాను బ్రాండ్ అని చెప్పేసి అంటున్నారు. I mean brand కాదు, వేరేది ఇస్తాను చెక్ చేసి అంటున్నారు. ఇంకా మనమైతే ఖాళీగా ఉండలేం కదా. మా హన్ను అయితే నేను ఉందామన్నా వాడు అసలు ఉండనీడు. ఇంకా షాప్లో ఉన్నవన్నీ కూడా కార్లు, మాకు ఎక్కడికి వెళ్ళినా మెయిన్ కార్లు అంటే చాలా ఇష్టం అండి. సో మేము కార్లు అనేది ఎప్పుడు బజార్కి వెళ్ళినా ఆ కార్లు అనేది తీసుకోకుండా మేము రామన్నమాట. అది మీకు ఎవరికైనా కావాలని చెప్పండి, కొరియర్ చేసేద్దాం మరి. ఇక్కడైతే హన్ను చాలా కార్లు అనేది తీసుకుంటున్నాడు అనమాట. వాడు అలా తీసుకుంటూనే ఉంటాడు. ఇక్కడైతే తర్వాత అతను చెక్ చేసి అదైతే పని చేయట్లేదని చెప్పేశారనమాట, వేరేది ఇస్తాను అన్నారు. ఇక్కడైతే ఓవెన్ చూపిస్తున్నా అండి, ఆఫర్లో ఉందన్నమాట. ఇలా ఆఫర్లో ఉంది అని చెప్పేసి తీసుకోకూడదని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయినా. ఇక్కడ జస్ట్ ఊరికనే మాకు టైం పాస్ అవ్వడం కోసం అని చెప్పేసి ఇక్కడ ప్రైసెస్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు కూడా చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను అండి. ఇక్కడ దుబాయ్లో ఏదైనా ఎలక్ట్రిక్ వస్తువు మన ఇండియాతో పోల్చుకుంటే కొంచెం ప్రైస్ అనేది డిఫరెన్సే ఉంటుంది.
అలానే ఇక్కడ నాకు ఒక విషయం తెలిసింది, మనం ఏదైతే షాప్లో తీసుకోవాలనుకున్నామో అదే కంపల్సరీ తీసుకోవాలండి. ఆఫర్లో ఉంది ఇలా ఉంది అని చెప్తే అసలు తీసుకోకూడదు. ఇక్కడ చూసారా పీస్ మిఠాయి, మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఇలా చూసి చాలా రోజులు అవుతుంది. నాకైతే చాలా ఇష్టము. చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చేసాయి అనమాట. చిన్నప్పుడు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు స్కూల్స్ దగ్గర ఇలా అమ్ముతూ ఉండేవాళ్ళు కదండి, అవైతే మేము ఇక్కడ తీసుకున్నాము.
Thank you చెప్పు అమ్మకి.
Thank you, ma.
Thank you అమ్మా. చాలా లాలీపాపులు నీకు. ఏ కలర్స్ చెప్పు? Yellow, yellow, orange, pink. You like yellow? Pink, pink, pink అమ్మా. Thank you చెప్పు అమ్మకి మరి.
Thank you, ma.
Thank you అమ్మా. హన్ను, నువ్వు ఎన్ని లాలీపాపులు ఎన్ని లాలీపాప్స్ తీసుకున్నావు? పింకా? ఓకే. ఎల్లో. నీ కలర్స్ తెలుసు కదా, చెప్పు. ఆరెంజ్. అను, thank you చెప్పు అమ్మకి. Thank you చెప్పు అమ్మకి. Thank you అమ్మా. I love you అమ్మా చెప్పు. Okay, very good Hannu.
ఇక్కడ మా హన్నుకైతే లాలీపాప్ అంటే చాలా ఇష్టం అండి. అది ఎక్కడ కనిపించినా సరే వాడు వదిలిపెట్టాడు అనమాట. చిన్న వాడి వాయిస్ అనేది వీడియోలో అనేది యాడ్ చేద్దాము, వాడికి కూడా గుర్తుంటుందని చెప్పేసి సో అదైతే అలానే ఉంచేసాను. ఇక్కడ వచ్చేసి మ్యాక్స్కి వచ్చాము. దేని గురించి వచ్చామో ఇక్కడ నేను చూపిస్తాను అనమాట. అలానే ఇక్కడ మన ఇండియాకి ఎవరైనా మ్యాక్స్లో అనేది చాక్లెట్లు చాలా తక్కువ రేట్కే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ అనేది ఏదైనా సరే. సో ఎవరన్నా లోకల్లో ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా అన్నట్లు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఎక్సలేటర్ నుంచి మేమైతే పైకి వచ్చామండి. దేని గురించి వచ్చామో నేను చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడ ఒక చిన్నది నాకు కనిపించిందండి. ఇది చూసారా ఎంత బాగుందో అనమాట. వాటర్ ఇలా ఫ్లో అవుతూ హౌస్ లాగా ఉంది కదా. మనం కొత్తగా హౌస్ ఎవరైనా కట్టుకున్నప్పుడు డెకరేషన్కి బాగుంటుంది అన్నట్లు అనిపించింది. చూస్తుంటే ఈ వీడియోస్ కన్నా రియల్గా అయితే ఇంకా క్లారిటీగా ఉందండి. చిన్న వీడియో అయితే తీశాను. ఇక్కడ మీ అందరికీ తెలిసిందే కదా, మా హన్నుకి కార్లు అంటే చాలా పిచ్చని. ఏ షాప్కి వెళ్ళినా హన్ను కార్లు ఇవన్నీ చూసుకుంటున్నారు. ఇక్కడైతే హన్ను వాళ్ళ డాడీ హన్ను ఈ కార్లు వదిలిపెట్టి రావట్లేదని చెప్పేసి హన్నుకి టైగర్ అంటే భయం అనమాట. ఒక్కోసారి వాడే టైగర్ లాగా యాక్టింగ్ చేస్తాడు, ఒక్కోసారి భయం అనమాట. వాళ్ళ డాడీ అయితే భయపెడదామని చూశారు కానీ హన్ను భయపడలేదు. ఇక్కడ మాకు సమ్మర్ అని చెప్పాను కదండి, అసలు ఎండలు ఎంత బాగా వేస్తున్నాయి అంటే ఈవెన్ ఏసీ ఉన్నా కార్లో ఉండలేకపోతున్నాము. అందుకే కార్లో కోసం అని చెప్పేసి హ్యాండ్ ఫ్యాన్ ఉంటుంది కదా, అది తీసుకుందామని చెప్పి వచ్చారు. ఒక సైడ్కి పెట్టేస్తే కొంచెం గాలి అనేది చల్లగానే వస్తుంది అన్నట్లుగా. ఇది వచ్చేసి 38 35 దరమ్స్ చెప్పారండి. సో ఈ హ్యాండ్ ఫ్యాన్ ఒకటి తీసుకున్నాము. ఇది ఛార్జర్ అండి, మీ అందరికీ తెలిసిందే కదా. అలానే ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మన డ్రెస్సెస్ ఏమైనా చాలా కాస్ట్ తీసుకుంటారండి. చిన్న రిపేర్ ఉన్నా సరే 20 దరమ్స్ అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ 20 దరమ్స్ అంటే మన ఇండియాలో ఆల్మోస్ట్ 430 రూపీస్ అలా పడుతుంది అనమాట. సో అందుకే స్టిచ్చింగ్ మిషన్ కూడా ఒకటి తీసుకుందాము అని చెప్పేసి అనుకుని మ్యాక్స్కి అయితే వచ్చాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఫ్యాన్ చూపిస్తున్నారు కదా, అదైతే తీసుకున్నామండి. ఇక్కడ మినీ స్టిచ్చింగ్ మిషన్స్ అని ఉన్నాయి కదా, ఇవైతే చాలా వెయిట్ అనేది చాలా తక్కువ ఉందండి. కాకపోతే క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో తెలియదు కానీ దీని కాస్ట్ వచ్చేసి 38 దరమ్స్ అని చెప్పారు. మనకి ఇలా ఇస్తుందంట. మేము ఓపెన్ చేసి కూడా ఇక్కడ నేను చూపిస్తాను. సో బాగానే ఉంది, ఇంకేమన్నా బెస్ట్గా ఉంటుందేమో అని చెప్పేసి మేమైతే చూసాం, కానీ నెక్స్ట్ టైం తీసుకుందాం అన్నట్లుగా వదిలిపెట్టి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇలా 38 పెట్టి ఒకసారి తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే కొంచెం రిపేర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎక్కువ మనీ పే చేయాల్సి, అలా కాకుండా మనం ఇలా ఒకసారి తీసుకుని మనం హౌస్లో యూజ్ చేసుకుని ఉంటే చాలా బెటర్ ఏమో అనిపించింది. సో అదైతే క్వాలిటీ అనేది మా హస్బెండ్కి నచ్చలేదంట, వేరే కంపెనీ చూపించమని అడిగారనమాట. ఇది కూడా అంత ఇదేం లేదు, ఇంకోసారి ఇంకా మంచి షాప్లో చూద్దాము అన్నట్లుగా అక్కడ పెట్టేసే అని చెప్పంటే ఇంకా అక్కడి నుంచి మేమైతే బయలుదేరి వచ్చేసాం. మిషన్ అయితే తీసుకోవాలండి. ఈసారి నేను వేరే షాప్లో ఏమైనా మిషన్స్ బాగుంటే తీసుకున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వచ్చేసి నాకు మిషన్ వచ్చా అంటే అది వచ్చు అండి. జస్ట్ ఏమంటారు, మనకి రిపేర్స్ ఉన్న డ్రెస్సెస్ మాత్రమే అలా కుట్టడం వరకే నాకు వచ్చు. ఎందుకంటే అమ్మ ఇంట్లో నలుగురు ఆడపిల్లమే అని చెప్పేసి మిషన్ కూడా ఉంటే బాగుంటుంది అని తీసుకున్నారు. కానీ మా పెద్దక్కకి చిన్నక్కకి వచ్చు అనమాట, చెల్లికి నాకు రాదు. నార్మల్గా డ్రెస్సుల పైన కుట్లు మీద కుట్లు వేయడం ఇలా వచ్చు అంతేను. ఇక్కడ అనేది ఫ్యాన్ తీసుకున్నామని చెప్పాను కదండి, ఇదేను ఛార్జింగ్ పెట్టి వాడుకోవటమే. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అలా తీసుకుందాము, మళ్ళీ మళ్ళీ బజార్కి ఏమొస్తామన్నట్లుగా అన్ని పనులు కవర్ అవుతాయి అని చెప్పేసి మేమైతే ఇలా వచ్చామన్నమాట. ఇక్కడ వెజిటేబుల్స్ అనేది మనకి లైక్ ఇండియాలో వెజిటేబుల్ మార్కెట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి సూపర్ మార్కెట్లో. అలా కన్నా ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ ఆకుకూరలు ఎక్కువ దొరుకుతాయి. సో ఆకుకూరలు అలా తీసుకుని ఇక్కడ అంటే రిటర్న్ అవుతున్నాం. ఇంకా చిన్న పని ఉందండి, అది కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామా ఏంటి అనేది కూడా నేను మేము ఇప్పుడు ఉంటున్న హౌస్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, హోమ్ టూర్ వీడియో. ఒకసారి ఆ హౌస్ అయితే చూసేయండి. సో ఆ హౌస్కి మేము చేంజ్ అవుతున్నప్పుడు, కొత్తగా వస్తున్నప్పుడు ఏమైందంటే దేవుడు ఫొటోస్ తెచ్చుకుంటారు కదండి, అది బై మిస్టేక్లోనే ఎలానో పగిలిపోయిందనమాట. సో అప్పటి నుంచి శివుడు పార్వతి ఫ్యామిలీ ఫోటో అనమాట. అది తీసుకుందాము అనుకుంటున్నాం కానీ టైం ఉండట్లేదు, ఏదో ఒక పని మీద అలానే పెండింగ్ అయిపోతుంది 6 మంత్స్ నుంచి. సో ఈ రోజు అయితే కురింజి ఫ్లవర్స్ అనమాట. మనకి లోకల్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు అనమాట. హిందూస్ ఉంటారు కదా, వాళ్ళకి పటాలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది పెద్దగా ఐడియా ఉండదు. సో వాళ్ళ గురించి ఇది వీడియో అనేది యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నకిల్లో అండి కురింజీ ఫ్లవర్స్ ఉంటుంది. సో అక్కడైతే మనకి కావాల్సిన పూజ సామాన్లు అన్నీ కూడాను దొరుకుతాయి అన్నమాట. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇదిగోండి ఇలా ఫ్రేమ్స్, దేవుడి ఫొటోస్ ఇవన్నీ ఉంటాయి. అలానే సేమ్ ఇది కురింజీ ఫ్లవర్స్ అనేది మన ఇండియాలో మనకి ఎలా ఉంటుందో సూపర్ మార్కెట్ అదే టైప్లో ఉంటుందండి. ఫ్లవర్స్ ఏంటి, రూమ్ డెకరేషన్ చేసుకోవడానికి ఇవన్నీ కూడాను. మార్కెట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది షాప్ అయితే ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. మా హన్ను అయితే నన్ను అమ్మ బ్యాంగిల్స్ తీసుకో అని చెప్పి అంటున్నాడు. కొనిస్తా అంట, అమ్మ బ్యాంగిల్స్ కొనిస్తా నీకు అని చెప్పి అంటే సరే అంటున్నాను. నాకు దుబాయ్ వచ్చిన కొత్తలో అసలు ఏమీ తెలియకపోవండి. మా ఈవెన్ ఫొటోస్ ఎక్కడ ఉంటాయి ఏమీ కూడా తెలియదు. తర్వాత తర్వాత ఉండగా ఉండగా అన్నీ తెలుస్తుంది. నాలాగా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అన్నట్లుగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. షాప్కి అయితే మేము శివ పార్వతి ఫ్యామిలీ ఫొటోస్ కోసం అయితే వచ్చామండి. అదైతే ప్రెజెంట్ లేదు, ఆర్డర్ ఇవ్వండి తర్వాత 3-4 డేస్లో ఇండియా నుంచి తెప్పిస్తాము అన్నారు. సో ఇక్కడైతే మేము ఆర్డర్ ఇచ్చేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఓకే అండి, బాయ్, సీ you next.